SARVODAYA TV ప్రేక్షకులకు స్వాగతం. జాతీయ రహదారిపై విద్యార్థుల మెరుపు ధర్నా, తమను వేధిస్తున్న ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలంటూ డిమాండ్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని కమ్మదనం శివార్లో నూర్ ఇంజనీరింగ్ కళాశాల భవనంలో నిర్వహిస్తున్న నాగర్ కర్నూల్ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యార్థినులు వందలాదిగా గురుకులం నుండి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి షాద్నగర్ పట్టణంలోని జాతీయ రహదారిపై ధర్నాకు కూర్చున్నారు. ముందు అక్రమాలు ఆపండి, ఆ తర్వాత విద్యను అందించండి అంటూ ప్లకార్డ్స్ విద్యార్థులు ప్రదర్శించారు. ప్రిన్సిపల్ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రిన్సిపల్ శైలజ తమను వేధిస్తోందని, ప్రభుత్వం నుండి తమకు వచ్చే ఫండ్స్ కేటాయించడం లేదని, ప్రశ్నించిన విద్యార్థుల్ని వేధిస్తోందని, ఇంటర్నల్ పరీక్షల్ని రాయనివ్వలేదని, పరీక్ష ఫీజులు మూడు వేల చొప్పున తమతోనే కట్టించారని, కులం పేరుతో దూషిస్తోందని, పెళ్లి అయిపోయిన విద్యార్థులకు మీ కట్నంలో నుండి సగం డబ్బులు ఇవ్వాలని, పెళ్లి అయిన విద్యార్థుల నుండి పరీక్ష ఫీజు పేరిట పదివేల రూపాయలు డిమాండ్ చేస్తుంది. విద్యార్థులకు తమని మానసికంగా హింసిస్తుందని, ప్రభుత్వం నుండి వచ్చిన ఫండ్ ని తానే సొంతానికి వాడుకుంటుందని మీడియాతో తెలిపారు. ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేసేంత వరకు ఇక్కడి నుండి కదిలేది లేదని భీష్మించు కూర్చున్నారు. దాదాపు మూడు గంటలకు పైగా జాతీయ రహదారిపై ధర్నాకు దిగారు. కొంతమంది విద్యార్థుల్ని పోలీసు
ఏ కాలేజ్? ఒక్క నిమిషం. ఇది మన నూరు కాలేజీలో ఉంది కదా.
ఏ ఆమె నిడవండి, ఆమె కట్టుకోరు పోలీసు ఆమె నువ్వు.
లేవండి అమ్మా. ఆమె కానిస్టేబుల్ మంది కాదు మేడం.
మాకు ఇవ్వలేదు మేడం. మా మధ్యలో హాస్టల్కి వెళ్ళాం, హాస్టల్కి వెళ్ళాం మేము. హాస్టల్కి మాత్రం అస్సలు వెళ్ళాం. Will do strike.
అంతే. మాకు న్యాయం జ మాకు న్యాయం జరిగేంత వరకు మేము వెళ్ళాం. మేము మేము ఇప్పుడు ఆ కాలేజ్కి వెళ్తే మమ్మల్ని టార్చర్ చేస్తారు. ఎవరైనా సరే మేము ఎవరిని నమ్మం. మేము ప్రిన్సిపల్ నే కాదు, మేడం కి సపోర్ట్ చేసే మేడం వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి అంతే. చెప్పండి మేడం, చెప్పలేదా సార్? మీకు నేనేం చెప్పలేదా సార్? అసలు మేడం కాదు మేడం, పవర్ ఉందంట, సపోర్టర్స్ ఉన్నారంట, మాకు తెలిసింది అది. ఒకసారి సస్పెండ్ అయ్యి వచ్చిందంటేనే మీరు అర్థం చేసుకోండి. ఆమె మేడం
ఆమె సూర్యాపేట నుంచి సస్పెండ్ అయ్యి వచ్చింది సార్. ఒకసారి ఒకసారి సస్పెండ్ అయ్యి వచ్చిన తర్వాత అంత డేర్గా ఎట్లా కరప్షన్ చేస్తుంది ఆమె?
అంటే కారణం ఎవరో సొసైటీలో పవర్ ఉన్నందుకే కదా సార్ ఇవన్నీ జరుగుతున్నాయి కాలేజ్ లో. నా పేరు సింధుతులాని, నేను గురుకులం నాగర్ కర్నూలు కాలేజ్ నుండి చదువు వచ్చాను. నేను మాట్లాడుతున్నాను. మా కాలేజ్ లో ప్రిన్సిపల్ అరచ అరచకాలకు విద్యార్థులు చాలా బాధపడుతున్నారు. ఆమె లంచాలు తీసుకుంటుంది పిల్లల దగ్గర నుండి.
పెళ్ళైన వాళ్ళ దగ్గర కట్నాలు పెళ్ళైన వాళ్ళకి ఇస్తారు మేడం.
అమ్మా అమ్మా.
అంటే నాగర్ కర్నూలు విద్యార్థుల నుండి అంటే ఆమెను సస్పెండ్ చేయాలి. ఏ కాలేజ్ లో కూడా పెట్టొద్దు ఆమెను. ఆమెతో ఉన్న టీచర్లను కూడా సస్పెండ్ చేయాలి. ఆమెకు సపోర్ట్ చేయకుండా టీచర్లు మాటలు కూడా ఇండిసిప్లిన్ ఎట్లా పడితే అట్లా సతాయి.
ఆమెకి హెల్ప్ చేసిన టీచర్స్ అందరు
మేడం వాళ్ళు ఇట్లా అంటున్నారు.
గట్టి గట్టిగా అరిచి మా బెదిరిస్తారు సార్ ఆమె.
నాగర్ నాగర్ కర్నూలు విద్యార్థులు ఎడ్డోళ్ళు అది గురు మేడం వాళ్ళే అన్నారు.
సెక్రటరీ సార్ వస్తున్నారట.
ఎవరు వచ్చినా మేము స్ట్రైక్ మాత్రం ఆపం. మాకు నుండి సగం కట్నం ఇస్తే నువ్వు పెళ్లి చేయించుకొని చెప్తున్నామే. అట్లెట్లే సార్ చదువుకున్నాము అట్లనే అడుగుతుందా? ఒక ప్రిన్సిపల్ అయ్యుండి టీసీ తీసుకున్న వాళ్ళ దగ్గర నుండి మూడు వేలు నాలుగు వేలు లంచం తీసుకుంటుంది. పెళ్ళైన వాళ్ళ దగ్గర నుండి ఎగ్జామ్ రాయడానికి పదివేలు తీసుకుంది. బుక్స్ లేకు రీజన్ లేకుండా ఎగ్జామ్ ఫీజు తీసుకుంటుంది ఆమె.
రీజన్ లేకుండా ఎగ్జామ్ ఫీజు తీసుకుంటుంది.
మెస్ లో నుండి అన్ని తీసుకుంటుంది, సామాన్లు అన్ని తీసుకుంటుంది, టీచర్లను సతాయిస్తుంది.
ఇప్పటి వరకు రిటర్న్ చేయలేదు సార్ మాకు.
ముగ్గురు ముగ్గురు డ్యూటీ లేకున్నా గానీ ఉన్నారని చెప్పి మేడం వాళ్ళను మమ్మల్ని టార్చర్ చేయడానికి అట్లా చేస్తుంది. మాకు
మేడం వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా
ఫండ్స్ వచ్చినా కూడా ఆ ఫండ్స్ అని ఆమె దాంట్లోకి వెళ్ళి తీసుకొని మెస్లు ఉన్నవన్నీ అందులో ఎక్కిస్తుంది.
మా పేరెంట్స్ నుంచి ఫీజు తీసుకుంది.
నేను నాగర్ కర్నూలు డిగ్రీ కాలేజ్ లో చదువుతున్నా. నేను ఏ హాస్టల్లో కూడా చూడలేను. ఈ నా పేరు ఒమేగా. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా, ఆర్ట్స్ ఆర్ట్స్ చదువుతున్నా. ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి. మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ కాదు. అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తే అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా, దోస్తు ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది.
కట్టినట్టు మళ్ళీ బయట చెప్పొద్దు.
చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
రెస్పాన్స్ కావాలి మనకి, ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చారు.
బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని బెదిరించారు.
ఆప్షన్ అయినాక మీరు
ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ లేరా మనకు? కలెక్టర్ వచ్చి ఆమె ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా వేస్తలేము.
కలెక్టర్ రావాలి ఇక్కడికి.
మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్. ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది.
రామను
గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదోళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం.
జాబ్స్ ఇన్సల్ట్ చేస్తుంది.
మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి? అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం?
జాబ్స్ ఈ మొక్కల జాబ్స్ ఎందుకు వస్తాయని
ఈయన ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? అసలు ఎందుకు వచ్చింది? ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? మా గవర్నమెంట్ వాళ్ళ పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్ అసలు.
మళ్ళీ మాట నా మగాళ్ళకి జాబులు రావన్నది అని చెప్పండి.
ఇంత ముందు మంచిగా ఉండే సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి అసలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని వేస్తుంది.
మీరు ఏం చేయలేరు నన్ను.
నిన్ననే నా కళ్ళ నిన్ననే నా కళ్ళ ముందు రెండు బస్తాల సామాన్లు మెస్ నుంచి తీసుకుపోయింది.
ఫోటోస్ ఉన్నాయి.
మా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయి సార్.
సస్పెండ్ వద్దన్న ప్రిన్సిపల్ అది.
అసలు వద్దు, ఆ ప్రిన్సిపల్ ఉండొద్దు. ఆ ప్రిన్సిపల్ ఏ సొసైటీలో కూడా ఉండొద్దు సార్. ఏ సొసైటీకి పోయినా ఈ కరప్షన్ చేస్తారు. ఉన్నాయి. మాకొచ్చిన మాకొచ్చిన మటన్ ఆమె తీసుకొని ఫ్రిడ్జ్ లో దాపెట్టుకొని ఇంటికి పోతుంది సార్. మాకు వచ్చేదే twenty kgs, four hundred five hundred members కి ట్వంటీ కేజెస్ మటన్ వస్తే ఆమె నుంచి ఫైవ్ కేజెస్ మటన్ తీసుకోపోతుంది, ఫ్రిడ్జ్ లో పెట్టుకుని. నా దగ్గర ప్రూఫ్ ఉంది, సామాన్లు తీసుకోపోతుంది.
మీడియా
చూపిస్తా ఆగండి, ప్రూఫ్ చూపిస్తాను మీకు, ఆగండి.
అందరూ మీడియా మంత్రులు అందరికీ
ఇగో ఆ ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ చూడండి, ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ నిన్న తీసుకున్న సంచి, ఆ ఫోటో.
చేయండి. చిన్న చెయ్యి చూపెట్టది.
నా పేరు కళ్యాణి సార్, బీఎస్సీ మైక్రోబయాలజీ సార్.
ఏం చదువుతున్నావు?
నేను ఫైనల్ ఇయర్. మా కాలేజ్లో అసలు ఫుడ్ బాగాలేదు సార్.
చెప్.
సగానికి సగం మేడం వాళ్ళు ప్రిన్సిపల్ మేడం తీసుకెళ్ళండి తప్ప మా కాలేజ్లో మా పిల్లలకి ఎట్టేదైతే ఏమీ లేదు. పిల్లల నుంచి వెళ్ళి ఎగ్జామ్ ఫీజు అని చెప్పి మా నుంచి మాకు లేక గవర్నమెంట్ కాలేజ్లో చదువుతుంటే ఎగ్జామ్ ఫీజు మా నుంచి తీసుకుంది సార్. మా ఫీజు మాకు కావాలి, గవర్నమెంట్ కడతలేదు అని చెప్పింది.
అరే ఒక్క ఒక్క నిమిషం,
అది ఎక్కడో మాకు తెలియదు. గవర్నమెంట్ ప్రతి ఇయర్ కట్టి ఈ ఇయర్ ఎందుకు కట్టదు సార్? ఈ ఇయర్ ఎందుకు కట్టదు? మాయి మాకు కావాలి. ఇంకా పెళ్ళైన అమ్మాయిలతోటి ఎగ్జామ్ ఫీజు తప్ప మిగతా ఎందుకు కట్టించుకుంటారు సార్?
కిందికాలు కొంచెం కిందికెట్లో.
ఎగ్జామ్ ఫీజు మాత్రమే కట్టించుకోవాలి. ఎగ్జామ్ ఫీజు కాకుండా ఎగ్జామ్ ఫీజు కాకుండా వాళ్ళ కట్నం ఎంత అన్నారు?
ఓ
కట్నంలో సగం డబ్బులు ఇవ్వమని అవసరం ఆమెకి ఏంది?
కట్నం ఏంది?
కట్నం ఆమెకి ఇచ్చినాం.
సగం తీసుకుంటామన్నది.
మ్యారేజ్ అయిన అమ్మాయిలో కట్నం ఎంత ఇచ్చారు మీ ఆయన కానీ అడుగుతురు. అడుగుతా అమ్మాయి ఇంత సార్ అని చెప్తే అందులో సగం డబ్బులు తీసుకొచ్చి నాకు ఇయ్యి అని చెప్తుంది. టెన్ థౌసండ్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి సార్ మ్యారేజ్ అయిన అమ్మాయిలతో?
Okay okay right
అడిగితే అటెండెన్స్ ఫీజు అంట. అటెండెన్స్ ఫీజు వాళ్ళకి ఆ కాలేజ్ లో ఉండని అక్కడ పర్మిషన్ ఇచ్చింది ఆమె ఉండొద్దని. ఎగ్జామ్ ఫీజు మాత్రమే కట్టుకుంటారు, అటెండెన్స్ ఫీజు వాళ్ళు ఎందుకు కట్టుకుంటారు?
okay.
అన్న వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు. వాళ్ళ ఫుడ్ కరెక్ట్ లేదు, ఉండడానికి కూడా కరెక్ట్ లేదు, వాళ్ళ తిండికి కూడా ఫుడ్ ఎట్లా అంటే నేను కూడా రెండు మూడు సార్లు పోయి చూసిన పిల్లల బాధలు కూడా. కానీ తిరుపతి వచ్చి అన్నం పెడతారా? గవర్నమెంట్ ఇస్తలేదు పైసలు పిల్లలకు. అట్లా కొట్టడానికి కారణం ఏందన్న అర్థం కాలేదు. ఆమె ఆమె కొట్టడానికి ఎవరు? పిల్లల్ని కొట్టడానికి ఆమెకి ఏం సంబంధం ఉండి కొట్టింది? వాళ్ళ బాధలు ఏందో తిరస్కరించాలి, వాళ్ళ బాధలు ఏందో వాళ్ళు పరిష్కరించాలి తప్ప వాళ్ళు అట్లా కొట్టడానికి కారణం ఏందో చెప్పాలి. వద్దే
తినడానికి.
అర్హత మీద కొట్టిండ్రు, ఆ అర్హత మీద పిల్లల్ని కొట్టే కానిస్టేబుల్ ఇక్కడికి రావాలి. ఇప్పుడు సస్పెండ్ చేయాలన్నా ఏం చేయాలన్నా మేము తర్వాత మేము ఆలోచన చేస్తే, కాకపోతే రమ్మని ఇడికి ఆ కానిస్టేబుల్ రమ్మని. ఆరు వేలు కొట్టడానికి ఆమెకేం అర్హత? వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలు వచ్చేస్తున్నారు, వాళ్ళ తిండి కరెక్ట్ లేదు, తిండి కరెక్ట్ లేదు, ఉండ ఉండలేక కూడా లేదు. ఈ బాధితురాలు ఈ పాపను కొట్టడానికి వాళ్ళకి ఎంత
బయలుదేరి రావడం జరిగింది. పిల్లలు చెప్పినటువంటి ఇష్యూస్ మీద ఎంక్వైరీ చేస్తాను. సెక్రటరీ గారికి ఆల్రెడీ చెప్పడం, సార్ ఒక కమిటీ వేసి టెన్ డేస్ లోపల వాళ్ళ సమస్యకు సొల్యూషన్స్ ఇస్తామన్నారు.
ऊपर करो లోగో, లోగో ऊपर करो.
ఇది డిపార్ట్మెంట్ మాట్లాడాలి.
మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంది మేడం? ప్రిన్సిపల్ గారు పదివేల రూపాయలు డిమాండ్ చేయటము, పిల్లలు పెళ్ళి
లక్షలు ఆల్రెడీ రిలీజ్ చేసిందండి వారం రోజులు.
లోగో పెట్టు.
సెక్రటరీ గారు ఇచ్చేస్తారు. నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేస్తాక మా ఆల్రెడీ చెక్ రిలీజ్ అయింది. టెన్ డేస్ బ్యాకే మాకు మీటింగ్ పెట్టి చెక్ కూడా రిలీజ్ చేస్తున్నారు, ఫీజు కట్టడం ఇచ్చేస్తున్నారు.
ఒక్కొక్కటి నుండి పదివేలు
ఇంకేమన్నా ఉంటే నేను ఎంక్వైరీ చేస్తానండి. టెన్ డేస్ లోపల ఒక కమిటీ వేసేసి
పిల్లలు పెట్టే స్నాక్స్ కూడా వాళ్ళ బ్యాగ్లో పెట్టుకోపోవడం, ఇది వాళ్ళ కళ్ళతో చూసామని వాళ్ళు అడిగిన వాళ్ళనేమో టార్గెట్ చేయటము.
అన్నిటి మీద నేను ఎంక్వైరీ చేస్తాను. చేసి మళ్ళీ దాని మీద నేను ఒక టెన్ డేస్ లోపల ఒక కమిటీ కూడా ఇస్తారు. అందరం వచ్చి విజిట్ చేసి ఎంక్వైరీ చేసి సీసీ కెమెరాస్ ఉంటే దాని బేస్లో మేము
మీరు దీన్ని వచ్చే అదే సీసీ కెమెరా కట్ చేశారట మేడం, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి సీసీ కెమెరా వైర్ కట్ చేశారట, సీసీ కెమెరా పనిచేయట్లేదని చెప్పారు స్టూడెంట్ గారు
ఏంటంటే అంటే ఇంకా అందరిని ఎంక్వైరీ చేస్తాం. ఇంకా దాన్ని వదిలేస్తాం.
మేడం. ఫుడ్తో పాటు ఫీ
చెప్పేసి పిల్లల మీద అమౌంట్ డిమాండ్ చేశారంట. అది వాళ్ళు టూ ఇయర్స్ చేయలేదు, మళ్ళీ థర్డ్ ఫైనల్ ఇయర్లో డిమాండ్ చేస్తున్నారు.
నేను ఎంక్వైరీ చేస్తాను అండి దీని గురించి. అసలు టెక్నికల్గా అయితే గెస్ట్ అటెండెన్స్ వాళ్ళు ఎక్కడుంటే అక్కడికే షిఫ్ట్ చేస్తాం. గెస్ట్ అటెండెన్స్ పంపిస్తాం, అక్కడ ఆ ప్రిన్సిపలే వేసుకుంటాం.
ఒకటే సమాధానం అంతే.
ఇంకోటి కొత్తగా
సో ఆ ప్రిన్సిపల్ డైట్కి అదే లింకప్ ఉంటుంది. ఆటోమేటిక్గా అటెండెన్స్ బేస్గానే డైట్ రిలీజ్ అయ్యేస్తుంది. దాని గురించి పెద్ద ఇష్యూ
అన్ని ఎంక్వైరీ అన్ని ఎంక్వైరీ
ఇంకోటి కొత్తగా వచ్చిన అమ్మాయికి మ్యారేజ్ అయిందంట. మెనూ ప్రకారం కూడా పెట్ట
సివిల్ సప్లై డిస్ట్రిక్ట్ అధికారులు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు, దాని మీద కూడా
మెనూ ప్రకారం కూడా పెట్టట్లేదు అని చెప్పేసి, పేరెంట్స్ చెప్పినా కూడా వినట్లేదు అని చెప్పేసి రకరకాల వస్తున్నాయి.
थोड़ा ऊपर करो,
ఇన్ని సంవ ఇన్ని సంవత్సరం ఒక సంవత్సరంకి వెళ్ళి మీ దృష్టికి ఏం రాలేదా మేడం?
थोड़ा ऊपर. బస్.
దృష్టికి ఏంటంటే నేను మొన్న మొన్ననే వచ్చిన ఇక్కడ ఆఫీసర్గా. రీసెంట్గానే డిప్యుటేషన్ మీద నాకు ఇచ్చినారు అక్కడ. మేడం డిప్యుటేషన్ మీద హెడ్ ఆఫీస్ డిప్యూటీ సెక్రటరీ వెళ్ళిపోతే ఇక్కడ నన్ను పెట్టారు. యాక్చువల్లీ నేను జోన్ సెవెన్ జోనల్ ఆఫీసర్ని, నా పరిధిలో లేకుండా అక్కడ ఉన్నప్పుడు ఇప్పుడు మల్టీ జోనల్ ఆఫీసర్ని కాబట్టి ఇప్పుడు నా పరిధిలోనే ఉంది.
పిల్ల
తప్పకుండా దాని మీద నేను పరిశీలిస్తాను.
పిల్లలు
ఇంతకుముందు ఇప్పుడు విజిట్ చేయలేదు మేడం ఈ స్కూల్?
గవర్నమెంట్ ఫోన్ మిత్రలో కంప్లైంట్ నెంబర్ ఉండదు. కంప్లైంట్ నెంబర్ వాళ్ళు చేస్తే తప్పకుండా అధికారులను మేము విజిట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. మాకు ఎంత పని ఉన్నా కానీ డిస్ట్రిక్ట్లో డీసీఓలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేస్తారు. అది మాత్రం అన్ని స్కూళ్ళల్లో ఫోన్ మిత్ర ఉంది.
అయితే మీరు కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రం టార్గెట్ చేసి
స్టేట్లో రెసిడెన్షియల్ స్కూల్ అన్ని మా సోషల్ ఫోన్ మిత్ర ఉంది, ఆ, కావాల్సి మీరు వచ్చి చూసుకోవాలి.
మేడం, కాంప్లీట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, కంప్లీట్ చేసిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు కాలేజీలో. అది కూడా వాళ్ళు ఇబ్బంది బాధపడే విషయం అది ఒకటే.
తప్పకుండా ఎంక్వైరీ ఉంటుందండి, చర్య ఉంటుంది దానికి.